జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ.
ఆరెకుల ఐక్యత, ఆరెల ఐక్యత. నా పేరు చెట్టుపల్లి శివాజీ, ఆరెకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నాతో పాటు వివిధ జిల్లాల నుంచి అధ్యక్షులు మరియు మా సభ్యులు అందరూ, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు టైం ఇవ్వడం జరిగింది. అన్ని కులాలకు, 16 కులాలకు కార్పొరేషన్లు ఇవ్వడం జరిగింది. అత్యంత వెనుకబడిన మా ఆరె కులానికి సారు గుర్తులేదో లేకపోతే అంత బిజీలో మా కులం గుర్తు రాలేదు. ఇప్పుడు సారు మీరు గుర్తు చేసిండ్రు కాబట్టి నెక్స్ట్ క్యాబినెట్లో తప్పనిసరిగా వచ్చే విధంగా ప్రయత్నం చేసి క్యాబినెట్లో పాస్ చేస్తా అన్నాడు. ఆ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై శివాజీ, జై భవానీ.
నేడు ఎల్కతుర్తి మా ఆర్య సంఘం సంతాజీ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 23 జిల్లాలలో 18 నియోజకవర్గాల్లో ప్రభావితం చేసేటువంటి మా ఆర్యలు ఉన్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు చెట్టుపల్లి శివాజీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వంపై ఓబీసీ కోసం గత 10 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే గతంలో కూడా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అనేక మంది ఆర్యలు ఐక్యతగా కొట్లాడితేనే బీసీడీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, కొండా దంపతులు, మరి పొన్నాల లక్ష్మయ్య, తర్వాత రాజనరసింహ గారి నేతృత్వంలో, మంత్రి మరి రాజనరసింహ గారి నేతృత్వంలో మరి అప్పుడు మా రాష్ట్ర కమిటీ మరి బాగా కృషి చేస్తేనే ఆర్యల ఐక్యతతోటి 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని బీసీడీలో కలుపుతూ సీరియల్ నెంబర్ 34 ఇవ్వడం జరిగింది. అప్పుడు మా కులంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 కులాలకు న్యాయం జరిగింది. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ మేము బీసీలుగా గుర్తించబడ్డాము, కానీ కేంద్రంలో మాత్రము మేము ఓసీలుగానే చలామణి అవుతా ఉన్నాం. మా పిల్లలు మరి ఎన్ఐటి కానీ, నిట్ కానీ, మరి కేంద్ర ప్రభుత్వ సర్వీసులో కానీ మరి లబ్ధి పొందలేకపోతున్నారు. దానికోసం మా రాష్ట్ర అధ్యక్షులు, మరి మా గౌరవ అధ్యక్షులు నాగుర్ల వెంకన్న గారి ఆధ్వర్యంలో, మా జెండా రాజేష్ కన్వీనర్ ఆధ్వర్యంలో అనేక జిల్లా అధ్యక్షులు మరి అనేకటువంటి స్ట్రగుల్ చేస్తూ ఉన్నారు. మరి ఆ పోరాటంలో భాగంగా త్వరలోనే మరి పార్లమెంటులో బిల్లు ప్రవేశపెడతామని వాళ్ళు హామీ ఇచ్చారు. ఒకవేళ హామీ ఇవ్వకపోతే మేము ఒక కార్యాచరణ రూపొందించి కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి పోరాటం చేస్తాం. అందులో భాగంగానే మొన్న తెలంగాణలో నివసిస్తున్నటువంటి మేము ఇక్కడ కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్ అనేక జిల్లాలలో మేము సంఖ్యాబలం ఎక్కువగా ఉన్నాము. మరి ఈ సంఖ్యాబలం ఎక్కువగా ఉండి కూడా వ్యవసాయ కూలీలుగా మరి చలామణి అవుతూ ఉన్నాం. విద్యాపరంగా, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో వెనుకబడి ఉన్న మాకు న్యాయం జరిగే విధంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మరి ఇప్పుడు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కానీ, కొండా దంపతులు కానీ, సీతక్క కానీ, సురేఖక్క కానీ, మేము ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రభావితం చేసేటువంటి మా ఆరెలున్న కాంగ్రెస్ నేతలతో పాటు వారికి వెళ్ళి మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది మా అధ్యక్షుల నేతృత్వంలో. మరి అందులో భాగంగానే మరి వీళ్ళు ఇక్కడ మా స్థానిక నేతలు సంతాజీ గారు టైం తీసుకోవడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ గారు ఇంతకుముందే మీ అందరి సమక్షంలో చెప్పారు, మాకు గుర్తులేదు మీ క్యాస్ట్ అని చెప్పారు. మరి మేము క్యాస్ట్ గుర్తులేదా మా బ్యాళ్ళకు ఇప్పుడు గుర్తున్నా అని చెప్పేసి మా అధ్యక్షుల వారు మాట్లాడితే వారు హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే జరగబోయే క్యాబినెట్లో మేము ఆశిస్తూ ఉన్నాం, పొన్నం ప్రభాకర్ గారు తలుచుకుంటే ఏదైనా బీసీ మంత్రి మాకు న్యాయం చేస్తాడని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే సురేఖ గారిని కూడా ఇవాళ కలవబోతున్నాం, సీతక్క గారిని కలవబోతున్నాం. అనేక మంది ఎమ్మెల్యేలకు కూడా మా వాళ్ళు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు ఇవ్వబోతున్నాం. త్వరలోనే ఇస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం.
జై శివాజీ.
వీడియో తీయవా?
వస్తుందా? ఎండ కొడుతుందా?